Good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న క్రిస్మస్ కదండి, హాలిడే, పిల్లలకు కొంచెం సెలవుగా ఉంది కాబట్టి నేనైతే స్పెషల్గా మైసూర్ బజ్జీ అయితే చేశాను. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినొద్దు కానీ ఎప్పుడో ఒకసారి తినాలి కాబట్టి చేసేసానండి. దానికి కావాల్సిన మైదా తీసుకున్నాను, పెరుగు, ఓమ, ఉప్పు, సాల్ట్, సోడా అండి, తినే సోడా. ఇలా అయితే అన్నీ రెడీ పెట్టుకున్నాను. మజ్జి పెరుగు అయితే అందులో వేసేసుకున్నాను. దానికి తగ్గట్టు మోతాదు చూసుకొని వాటర్ వేసేసాను. తర్వాత తినే సోడా, ఉప్పు, వాము కలిపి పెట్టేశాను. ఒక మూడు నాలుగు గంటలు అయితే నానబెట్టాను. ఇది ఉదయమే కలిపి పెట్టుకున్నాను. ఇలా కలిపి పెట్టుకుంటే బాగా నానితే మైసూర్ బజ్జీ చాలా మంచిగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆయిల్ అయితే వేడైంది. బాగా నానిన తర్వాత ఒక త్రీ అవర్స్ తర్వాత నేనైతే ఇలా పిండిని అయితే అందాజ చూసుకొని నూనె కాగిన తర్వాత ఇలా అయితే వేసుకున్నానండి. పర్ఫెక్ట్ హోటల్ షేప్ అయితే రాదండి, నాకు వచ్చిన షేప్లోనైతే నేను చేసేసాను. మీలో ఎంతమందికి మైసూర్ బజ్జీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. బాగా గిలక్కొట్టాలండి పిండిని, అప్పుడే మైసూర్ బజ్జీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దానికి బాండీకి అంటుకోకుండా, బాండీ కూడా కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. ఇవి మామూలుగా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేయాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా అయితే వేసుకున్నాను. నాకు వచ్చిన షేప్లో నేనైతే వేసుకున్నాను. మీలో ఎంతమందికి మైసూర్ బజ్జీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఆయిల్ ఫుడ్లో మైసూర్ బజ్జీ ఇష్టమా, పూరి ఇష్టమా, వడ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇలా అయితే సింపుల్గా వడ అయితే చేసుకుని నేను మైసూర్ బజ్జీ అయితే చేసుకున్నాను. అంతేకాకుండా చట్నీ సాంబార్ కూడా చేసేసాను. సాంబార్ అంటే రైస్లోకి వస్తుంది కాబట్టి ముందే ఉదయమే చేసి పెట్టేశానండి. ఇలా అయితే మైసూర్ బజ్జీలన్నీ వేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి అయితే తీసేసానండి. ఇలా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారండి. కొంతమంది ఆయిల్ వేస్తారు, బాగా కలుపుతారు. ఇలా ఒకరికి ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళమైతే చేసుకుంటాం కదండి. ఇలా అయితే రెడీ చేసుకున్నాం మైసూర్ బజ్జీ అండి. వేడి వేడి మైసూర్ బజ్జీ రెడీ. మైసూర్ బజ్జీతో పాటు చట్నీ సాంబార్ కూడా పిల్లలకి పెట్టేశాను. అలాగే ఈరోజు మా వంటకాలు వచ్చేసి డైలీ మార్నింగ్ రొటీన్లో భాగంగా సాంబార్ అయితే చేశానని చెప్పాను కదండి, అదే సాంబారు. అలాగే పెరుగు రోజు ఉండేదే, చట్నీ, చిక్కుడుకాయ టమాటా చేశాను. ఇంకా స్పెషల్ అంటూ ఏమీ చేసుకోలేదండి. వంటలు ఇవి అయితే ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్లో అయితే పల్లీల చట్నీ అయితే చేశానండి. పల్లీలు అయితే వేయించేసాను, ఆయిల్లో కాకుండా మామూలుగా పల్లీలు వేయించి ఇలా చట్నీ అయితే చేసేసాను. ఇలా అయితే మా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది, మా వంట కూడా రెడీ అయిపోయింది. రైస్ ఒకటి మధ్యాహ్నం పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు ఎంతమందికి మైసూర్ బజ్జీ ఇష్టమో కమెంట్ చేయండి. మా మైసూర్ బజ్జీలు ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. అలాగే మీరు సంక్రాంతికి ఏమైనా నోములు నోముకున్నవి ఉంటే నాకైతే వీడియోస్ పంపండి, ఒకసారి కమెంట్ చేయండి. నా నంబర్ అయితే సెండ్ చేస్తాను. అలా వీడియోస్ అయితే నాకు సెండ్ చేస్తే మా ఛానల్లో అయితే మీ వీడియోస్ అయితే పెడతామండి.
చాలా రకాల సంక్రాంతి నోములు వస్తున్నాయి కదండి. మీరు లాస్ట్ ఇయర్ నోముకున్న నోములు కూడా ఉంటే మా ఛానల్కి అయితే సెండ్ చేయండి. మన ఛానల్లో చూడాలనుకున్న వాళ్ళైతే ఇలా అయితే వేడి వేడి మైసూర్ బజ్జీ రెడీ అయిపోయిందండి. అలాగే చాయ్తో పాటు చాయ్ కూడా రెడీ పెట్టుకున్నాము. టీ తరి తాగిన తర్వాత టిఫిన్ చేస్తారా, టిఫిన్ చేసినాక చాయ్ తాగుతారా కమెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ చాయ్ తాగుతాం, తర్వాతనే టిఫిన్ చేస్తాం. ఇలా పల్లీలు అయితే చట్నీకి అయితే వేయించి పెట్టుకున్నానండి. నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాను ఒక్కొక్కసారి, లేదు కొంచెం టైం ఉందంటే ఇలా అయితే మామూలుగా ఫ్రై చేస్తాను. ఆ వంటకి ఇవన్నీ కర్రీస్ అయితే రెడీ కడిగి పెట్టి రెడీ పెట్టుకున్నాను. ఇలా డైలీ నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel.
కడుగు.
ఇలా రెడీ పెట్టుకుంటే హై హడావిడిగా ఉండకుండా నైటే అన్ని కడిగి క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేవగానే ఇలా సింపుల్గా అన్నీ టకాటకా చేసుకోవచ్చండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel.